Hello hi అండి, welcome back to Shivani YouTube classes. మనం ఇండియన్ జాగ్రఫీలో భారతదేశం పారిశ్రామిక రంగం అనే చాప్టర్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ని పార్ట్ వన్లో డిస్కస్ చేసామండి. ఈరోజు పార్ట్ టూలో మరికొన్ని ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ని చూద్దామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ మీద లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. సేలం యాంటీబయాటిక్, పింప్రి పెట్రోలియం శుద్ధి కర్మాగారం, Perumbudur stainless steel, Bongaigaon railway coach factory. Option option one ఏకి త్రీ, ఆప్షన్ బికి వన్, సికి టూ, డికి ఫోర్. ఆప్షన్ టూ ఏకి ఫోర్, బికి వన్, సికి త్రీ, డికి టూ. ఆప్షన్ త్రీ ఏకి త్రీ, బికి వన్, సికి ఫోర్, డికి టూ. ఆన్సర్ is option three అండి. ఏకి త్రీ, బికి వన్, సికి ఫోర్, డికి టూ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. జాబితా వన్, జాబితా two. Electro locomotives, diesel locomotives, railway coach factory, wheel and axle factory, Varanasi, Chittaranjan, Yelahanka, Kapurthala. Options ఏకి వన్, బికి టూ, సికి త్రీ, డికి ఫోర్. ఏకి వన్, బి ఏకి టూ, బికి వన్, సికి ఫోర్, డికి త్రీ. ఆప్షన్ త్రీ ఏకి ఫోర్, బికి వన్, సికి టూ, డికి త్రీ. ఆన్సర్ is two అండి. ఏకి టూ ఎలక్ట్రో లోకోమోటివ్ వచ్చేసి చిత్తరంజన్ అండి. బికి వన్ డీజిల్ లోకోమోటివ్స్ వచ్చేసి వారణాసి అండి. సికి ఫోర్. క్రింది చమురు శుద్ధి కర్మాగారాలను పశ్చిమం నుండి తూర్పుకు అమర్చండి. కోయలి, బొంబా Bongaigaon, Mathura, Haldia. Option one A B C D, option two C A B D, option three A C D B, option four B D C A. Answer is A C D B అండి. కోయలి, మధుర, హల్దియా, బొంగైగావ్. క్రింది చమురు శుద్ధి కర్మాగారాలను ఉత్తరం నుండి దక్షిణానికి అమర్చండి. Option A Tatipaka, option B Barauni, option C Bongaigaon, option D Bina. Options వచ్చేసి one A B C D, option two C B D A, option three A B C D. Answer is option two అండి, C B D A. Bongaigaon, Bina, Barauni, Tatipaka. Next question, క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. Bina oil refinery Uttar Pradesh, కర్ Karnal oil refinery Haryana, Reliance oil refinery Gujarat, Koyali oil refinery Gujarat. Answer is Bina oil refinery Uttar Pradesh కాదండి, ఇది మధ్యప్రదేశ్లో ఉంది.
ప్రతిపాదన A, Hindustan cable limited roof Narayanpur హైదరాబాద్లో ఉంది. కారణం ఆర్, దేశంలో మొట్టమొదటి గని రాణిగంజ్ పశ్చిమ బెంగాల్లో ఉంది. ఆప్షన్ వన్ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఏకు ఆర్ సరైన వివరణ. ఆప్షన్ టూ ఏ మరియు ఆర్ రెండు సరికా సరైనవే కానీ ఏకు ఆర్ సరైన వివరణ కాదు. ఆప్షన్ త్రీ ఏ సరైనది కానీ ఆర్ సరికాదు. ఆప్షన్ ఫోర్ ఏ సరైనది కాదు, ఆర్ సరైనది. ఆన్సర్ is a మరియు ఆర్ రెండు సరైనవే కానీ ఏకు ఆర్ సరైన వివరణ కాదు. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. కేబుల్ వైర్ల తయారీ తయారీ రూఫ్ నారాయణపూర్, యాంటీబయాటిక్స్ ఋషికేశ్, ట్రాక్టర్స్ పింజోర్, పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత. Rishikesh antibiotics, Gurgaon research formulation, Rourkela Odisha, Bokaro Chhattisgarh. సరికాని జత. ఆన్సర్ is Bokaro Chhattisgarh కాదండి, బొకారో వచ్చేసి జార్ఖండ్లో ఉంది, బొకారో ఉక్కు కర్మాగారం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి ఇనుము ఉక్కు కర్మాగారాన్ని తమిళనాడులో ఎక్కడ స్థాపించారు? Option one Raniganj, option two Hirapur, option three Burnapur, option four Fort Novo. Answer is option four Fort Novo. Next question, Mysore iron and steel కంపెనీని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? Option one Misko, option two Jharia, option three Raniganj, option four Kuldi. Answer is option one Misko. Next question, క్రింది వానిలో సరికాని జత. Rourkela Germany, Bhilai U S S R, Durgapur Britain, Bokaro Iran. Answer is Bokaro ఇరాన్లో అండి. నెక్స్ట్ క్వశ్చన్, బొకారో వచ్చేసి యుఎస్ఎస్ఆర్ అండి, ఇరాన్లో కాదండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నవ పంచవర్ష ప్రణాళికలో ఆంధ్రప్రదేశ్లో విశాఖ తీరంలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ సహాయంతో ఇనుము ఉక్కు కర్మాగారం స్థాపించబడింది? ఆప్షన్ వన్ మొదటి ప్రణాళిక, ఆప్షన్ టూ మూడవ ప్రణాళిక, ఆప్షన్ త్రీ నాలుగవ ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ రెండవ ప్రణాళిక. ఆన్సర్ is three, నాలుగవ ప్రణాళికలో. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఎప్పుడు స్థాపించబడింది? SAIL nineteen seventy two, nineteen eighty two, nineteen seventy three, nineteen eighty nine. Answer is nineteen seventy three అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం సిమెంట్ ఎక్కువగా ఉత్పత్తి చేయు మొదటి రాష్ట్రాలు? Option one Madhya Pradesh, Chhattisgarh, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh, Tamil Nadu. Option three Rajasthan, Andhra Pradesh, Tamil Nadu. Option four Andhra Pradesh, Tamil Nadu. Answer is Madhya Pradesh, Chhattisgarh, Andhra Pradesh అండి.
ప్రస్తుతం సిమెంట్ ఎక్కువగా వినియోగించే మొదటి మూడు రాష్ట్రాలు. Option one Madhya Pradesh, Chhattisgarh, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh, Tamil Nadu. Option three Rajasthan, Andhra Pradesh, Tamil Nadu. Option four Andhra Pradesh, Tamil Nadu. Answer is option two Maharashtra, Madhya Pradesh, Tamil Nadu. Next question, ప్రస్తుతం సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువగా గల మొదటి మూడు రాష్ట్రాలు. Option one Madhya Pradesh, Chhattisgarh, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh, Tamil Nadu, Rajasthan, Andhra Pradesh, Tamil Nadu, Andhra Pradesh, Tamil Nadu. Answer is Rajasthan, Andhra Pradesh, Tamil Nadu అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత. Hindustan Machine Tools Bengaluru, Bharat Heavy Electric Limited Bhopal, Hindustan Cables Limited Roop Narayanpur, Hindustan Aeronautical Limited Madhya Pradesh. Answer is Hindustan Aeronautical Limited Madhya Pradesh కాదండి, బెంగళూరులో ఉంది. దేశంలో సైకిళ్ళు, సైకిళ్ళ విడిభాగాల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం. Option one Ludhiana, option two Jalandhar, option three Aligarh, option four Firozabad. Answer is option one Ludhiana. దేశంలో గాజు పరిశ్రమకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం. Option one Ludhiana, option two Jalandhar, option three Aligarh, option four Firozabad. Answer is option four Firozabad. Next question, దేశంలో క్రీడా వస్తువులకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం. Option one Ludhiana, option two Jalandhar, option three Aligarh, option four Firozabad. Answer is option two Jalandhar అండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తాళాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? Option one Ludhiana, option two Jalandhar, option three Aligarh, option four Firozabad. Option three Aligarh అండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తోళ్ల పరిశ్రమకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? Option one Kanpur, option two Noida, option three Madurai, option four Agra. Answer is option one Kanpur అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత. కలంకారీ నెల్లూరు, పీచు వస్తువులు కోనసీమ, తుంగా చేపలు నెల్లూరు, జరి చీరలు వెంకటగిరి. క్రింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ is Kalamkari నెల్లూరులో కాదండి, మచిలీపట్నం ఫేమస్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో కరెన్సీ ముద్రిత ప్రాంతాలలో సంబంధించి భిన్నమైన ప్రదేశాన్ని గుర్తించండి. Option one Nashik, option two Mysore, option three Salboni, option four Sivakasi. Answer is Sivakasi. Next question, క్రింది వాటిలో రెండవ పంచవర్ష ప్రణాళికలలో స్థాపించని ఇనుము ఉక్కు కర్మాగారాలు. Option one Bhilai, option two Bhilai Bokaro, Bhilai Rourkela, Bhilai Burnapur, option four Durgapur Visakha. Answer is option two Bhilai Rourkela.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళంతా ప్లీజ్ ఒక లైక్ బటన్ మీద లైక్ కొట్టండి.